దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గురువు గారి నుండి డిఎన్ఏ జ్యోతిష్యం ప్రకారం వ్యక్తిగత జాతక పరిశీలనకు ఈ విషయాల్లో మాత్రమే అపాయింట్మెంట్ ఇవ్వబడును. జన్మ సంధి లగ్న సమయం సరిదిద్దడానికి, కెరియర్ సంబంధ నిర్ణయంలో సరైన సలహాలు, వివాహం ఎవరితో ఏ యోగంలో చేసుకుంటే బాగుంటుంది, ఇరువురి వివాహ ప్రాప్త పొంతనాలు, అది పెళ్లి వరకు వెళుతుందా లేదా, మీ స్వంత నిర్ణయంతో వివాహమయ్యాక ఫెయిల్ అయి ఉంటే విడాకుల్లో నిర్ణయాలు మరియు రెండవ వివాహ ప్రాప్తం ఉందా, విదేశీయాన యోగం వెళ్ళవచ్చా, వెళితే మంచిదా, డిఎన్ఏ పరంగా పేరు మరియు ఇంటి వాస్తు సరిచేయడం. గురువుగారిని అడగకూడనివి ఏవంటే, నిర్ణయాలు మునిపే మీరు తీసేసుకుని అవి ఎలాగుంటాయి, ఎప్పుడు జరుగుతుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఫలానా విషయం జరగాలంటే పరిహారాలు ఏమిటి, ఇలాంటివి అడగాలనుకునే వారికి అపాయింట్మెంట్ తిరస్కరించబడును. గమనించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను Tirupati పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా భరణి, మక, ఉత్తరాషాఢ నక్షత్రాలలో పుట్టినటువంటి వారికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాలని కూలంకషంగా వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. అయితే దీనికి మునుపు ఒక విషయం ఏమిటంటే, మా నుండి అపాయింట్మెంట్ కోరేవారు డిఎన్ఏ ఆస్ట్రాలజీ పరంగా మొదట మేము ఈ వీడియోని ప్రారంభించక మునుపే ఒక డిస్క్లైమర్ని పెట్టున్నాను. దాన్ని దయచేసి విని తర్వాతే అపాయింట్మెంట్ బుక్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరొక విషయం ఏమిటంటే, ఎవరైనా జ్యోతిష్యము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా నేర్చుకోవాలనుకుంటే జూలై మాసము 24వ తారీఖు నుండి మొదటి బ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇది డైరెక్ట్గా ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ఉంటాయి. 64 గంటలలోనే మీకు డిఎన్ఏ ఆస్ట్రాలజీ విషయాలన్నీ కూడా నేర్పబడును. 64 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క గంట చొప్పున 64 గంటల్లోనే డిఎన్ఏ ఆస్ట్రాలజీ సంబంధమైనటువంటి బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు ఆన్లైన్ లైవ్ క్లాసెస్ నిర్వహించబడును. శ్రద్ధాశక్తులు ఉన్నటువంటి వారు మా వాట్సాప్లోకి వచ్చి విషయాలు తెలుసుకోవచ్చు. భరణీ నక్షత్రంలో కానీ, మకా నక్షత్రంలో కానీ, ఉత్తరాషాఢ నక్షత్రంలో రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ ఉన్నటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మందికైనా ఇప్పటికీ మ్యారేజ్ అయి ఉంటుంది. వారికి వచ్చినటువంటి ప్రథమ వివాహానికి వచ్చినటువంటి భాగస్వామి ఒక అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి జాతకము అచ్చుగుద్దినట్లుగా ఇలాంటి వారితో మీరు వివాహానికి వెళ్ళడం అనేది ప్రాప్తం ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని కూడాను వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళడం వల్లే వివాహ సమస్యలు ఎదురవుతున్నాయి. అన్నీ అయిపోయిన తర్వాత, వివాహం అయిన తర్వాత మా వివాహ జీవితం ఎలా ఉంటుంది అని అడగడం అనేది కరెక్ట్ అయినటువంటి క్వశ్చన్ కాదు. ఏదైనా ఒక విషయాన్ని ప్రారంభించేటప్పుడే మనం ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇందులో సాధక బాధకములు ఏమిటని తెలుసుకుని ముందుకెళ్తే సమస్యలు అనేది రావు అనేది డిఎన్ఏ డీకోడ్ చేస్తుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే మా నుండి జాతకాలు పరిశీలన చేసుకున్న తర్వాత ఒక అమ్మాయికి లేదా ఒక అబ్బాయికి వివాహ జీవితానికి సంబంధించిన విషయాలన్నీ చెప్తాం. వారికి ఎలాంటి నక్షత్రాలు వారు వస్తారు, ఎలాంటి గ్రహాలు లగ్నంలో ఉంటాయి, ఏ రాసులు ఏ లగ్నాలు వారుగా ఉంటారు, వారి వివాహ జీవితము పొందడానికి కావలసినటువంటి అర్హతలు ఎలా ఉంటాయి, వాళ్ళ ప్రొఫెషన్ ఏమిటండి, అదేవిధంగా వారి యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చెప్పిన తర్వాత ఇలాంటి వారిని సెలెక్ట్ చేసుకోండి మీకు వచ్చినటువంటి సంబంధాలు అంటే అన్నీ విన్న తర్వాత మా అబ్బాయి లేదా మా అమ్మాయి వివాహ జీవితం ఎలా ఉంటుందండి, బాగుంటుందా అని అడుగుతారు. ఇంతవరకు నేను చెప్పింది అదే కదండి, ఇలాంటి వారితో వెళితే బాగుంటుందని చెప్తుంటే మళ్ళీ అన్నీ విన్న తర్వాత ఫలానా వారికి ఫలానా వాళ్ళు ఏమవుతారు అన్నట్టుగా అడుగుతున్నారు ఏమిటని అడుగుతారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి మా వీడియోల్ని ఒక 30 వీడియోలు 20 వీడియోలు చూడండి. అప్పుడు డిఎన్ఏ ఆస్ట్రాలజీ వలన ఉపయోగం ఏమిటో తెలుస్తుంది. ఆ తర్వాత ఒక అవగాహనకు వచ్చిన తర్వాత మా దగ్గరికి అపాయింట్మెంట్ కోసం రాండి. అయితే ఇప్పుడు భరణి నక్షత్రంలో కానీ, మకా నక్షత్రంలో కానీ, ఉత్తరాష నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎలాంటి వారితో వివాహానికి వెళితే వారి వివాహ జీవితం బాగుంటుంది అన్న విషయాల్ని చెప్తాను. ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంటుంది, వాళ్ళు కూడా నేను చెప్పిన అంశాలను ముందర పెట్టుకొని వారి యొక్క భాగస్వామి జాతకాన్ని పరిశీలించుకోవచ్చు. ఇప్పుడు వివాహానికి వెళ్తున్నటువంటి వారు ఉంటారు, వారు కూడా ఇలాంటి జాతకాలని మీరు కానీ ఎదుర్కోగలిగితే వస్తే మీ దగ్గరికి వస్తే సెలెక్ట్ చేసుకొని ఆ సెలెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తి జాతకము నుండి మీ జాతకం కూడాను కరెక్ట్గా సూట్ అవుతుందన్న విషయాన్ని కూడా తెలుసుకుని ఆ తర్వాత వివాహానికి వెళ్ళడం అనేది సరైనటువంటి విషయము.
అయితే ఇక్కడ మనం మొదట చెప్తుంటాం, కొన్ని కొన్ని నక్షత్రాల వారు కొన్ని కొన్ని నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళకూడదంటే వారు కరెక్ట్గా అదే నక్షత్రం వారితో వివాహానికి వెళ్ళి వారి వివాహ జీవితాన్ని భ్రష్టు పెట్టించుకున్నారు. ఉదాహరణకి భరణీ నక్షత్రం వాళ్ళు శ్రవణ నక్షత్రం వారితోనూ, శ్రవణ నక్షత్రం వాళ్ళు భరణీ నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదంటే వీళ్ళు ఇంతవరకు మన జ్యోతిష్యులు చెప్పినటువంటి విధానం ద్వారా రాశిపడి నక్షత్రంలో మాత్రమే నాకు శ్రవణ నక్షత్రం లేదు కాబట్టి ముందుకెళ్తున్నారు. కానీ ఎదుటివారి వ్యక్తి జాతకంలో రాశిపడి నక్షత్రం కాకుండా లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రాల్లో శ్రవణ నక్షత్రం ఉంటే అప్పుడు మీరు అది చూడరా? అప్పుడైనా కానీ అలాంటి ఫలితాలే వస్తాయి. అందుకని ఏం చేయాలంటే మనం ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు Birth Time Rectification అనేది చాలా అవసరం. Birth Time Rectification కరెక్ట్గా లేకపోతే మీరు తెచ్చినటువంటి జాతకంలో టైం అనేది సరిగా లేనప్పుడు ఏర్పడిన జాతకము ఆపోజిట్ జెండర్ని సూచిస్తుంది. ఎప్పుడైతే సరైన సమయము అనేది లగ్న పాయింట్ నిర్ధారణ చేసుకోలేదో, మీరు ఏమిటనేది ఒక నిర్ధారణకు రానప్పుడు మీకు రాబోయే భాగస్వామి కూడా నిర్ధారణకు రారు, అన్నీ మారిపోతాయి. కాబట్టి వీటన్నిటిని కూడాను మనం DNA astrology ప్రకారంగా పరిశీలిస్తాం. దానికి సంబంధించినటువంటి అంశాలని రికార్డు చేసుకోమంటాం. దానిని అనుసరించి మీరు జీవితాన్ని నిర్ణయించుకోమని చెప్తాం. అంతేగాని అన్నీ అయిపోయిన తర్వాత ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది, ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుందంటే, ఒక వివరణ ఉంటుందంటే, prediction is an idiotic nonsense according to the DNA astrology అని నేను చెప్తా. దానికంటే నాన్సెన్స్ ఏది లేదు. కాబట్టి దయచేసి మా దగ్గరికి రావాలనుకుంటే ప్రెడిక్షన్ అనే నెపంతో భవిష్యత్తు గురించి చెప్పండి, ఇలాంటి వాటి గురించి రావద్దు అని నేను మొదటే చెప్పుంటాను. దాన్ని గమనించండి. ఎవరైనా అపాయింట్మెంట్ బుక్ చేయడానికి ఫోన్ చేస్తే ఏమిటండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు, ఎవరి గురించి చెప్పాలి, వారు ఎక్కడుంటారు, ఏ విషయాల గురించి కావాలని నేను క్వశ్చన్స్ వేస్తే వాటన్నిటికీ చెప్తూ చివరికి వచ్చేటు మొత్తం చెప్పాలండి, భవిష్యత్తు మొత్తం చెప్పాలండి అంటారు. ఏమండి, భవిష్యత్తు అంతా చెప్పాలంటే మనం తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉంటేనే కదా మనకి భవిష్యత్తు అనేది ఉంటుందంటే అవునండి అంటారు. మరి ఆ నిర్ణయించుకున్నారు కరెక్ట్గా అంటే మాకు తెలియదండి అంటారు. అప్పుడు మేము నిర్ణయిస్తాము, తర్వాత భవిష్యత్తు గురించి చెప్తామంటే తర్వాత ఫోన్ కాలే ఉండదు. మీ జీవితం అంతేనా? మారరా మీరు? జాతకం అయితే మారదు. ఒకసారి పుట్టిన తర్వాత మనకు ఏర్పడినటువంటి జాతకము, జాతక చక్రం మారదు. మారవలసింది మీరు. అలా జరిగినప్పుడే వివాహ జీవితం కానీ ఏ విషయాల్లో కానీ మీకు అనుకూలత లభిస్తుందని DNA ఆస్ట్రాలజర్గా నేను చెప్తుంటాను. అయితే ఈ భరణి నక్షత్రం వారు శ్రవణ నక్షత్రం వారితో కానీ, అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారు పూర్వభద్ర నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళకండి అంటాను. అయితే ఎవరితో వెళ్తే వీరి వివాహ జీవితం బాగుంటుంది, వీళ్ళ బౌండరీ ఎంతవరకు ఉంది, వీళ్ళ యొక్క ఆపర్చునిటీ ఏమిటి, వీరి యొక్క ఆప్షన్ ఏమిటనేది నేను చెప్తాను ఇప్పుడు. ముఖ్యంగా భరణి నక్షత్రం అనేది మేషంలో ఉంటుంది, మేషరాశి మేష లగ్నం. అదేవిధంగా మఖా నక్షత్రం సింహరాశి సింహ లగ్నం అని చెప్పబడుతుంది. మరి ఉత్తరాషాఢ నక్షత్రము ధనుసులోనూ ఉంటుంది, మకరంలో కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఈ మూడు నక్షత్రాలకి ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది అయినా పుట్టి ఉండని వారికి వచ్చే భాగస్వామి వీరే. వీరితోని వివాహానికి వెళ్తే వీరికి వివాహ జీవితం బాగుంటుందని మాత్రం గట్టిగా చెప్పగలను. అయితే వారు ఎవరు అనేదాన్ని ఇప్పుడు నేను చెప్తాను. అది ఏమిటంటే ధనిష్ట, స్వాతి, పునర్వసు, పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల వాళ్ళు. అంటే ఇక్కడ రెండు కార్మిక రిజిస్ట్రీ ఉంది. అదేమిటంటే శని కర్మ రిజిస్ట్రీ అంటారు, మరియు రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితోనే వీరికి వివాహం జరిగి ఉంటుంది కరెక్ట్గా వెళ్తే, లేదా జరగబోతుంది. ఒకవేళ డిఎన్ఏ ఆస్ట్రాలజీ లోపలికి వచ్చి మేము మారుతాము, వీటన్నిటినీ మీ దగ్గరికి వచ్చేటప్పుడే ఆ గడపలోనే వదిలేసి మీ యొక్క అపాయింట్మెంట్ రూమ్లోకి వస్తామన్న వాళ్ళే రాండి, లేకపోతే రాకండి. అయితే ఇక్కడ మనం చెప్పగదలుచుకుంది ఏమిటంటే శనికర్మ మరియు రాహుకర్మ రిజిస్టర్ ఉన్నటువంటి వారితో భరణి వారికి కానీ, మకా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ వివాహ ప్రాప్తం అనేది ఉంది. ఇది ఫిక్స్, ఇదే వీరి ఆప్షన్, ఇదే వారి ఆపర్చునిటీ, ఇదే వారి యొక్క బౌండరీ అంటాం. ఆ బౌండరీని దాటి మేము వెళ్ళిపోతామంటే సీత కూడా అమ్మవారు సీతాదేవి అంటారు కదా, శ్రీరామచంద్రుని సతీమణి అయినటువంటి సీతాదేవి కూడా బౌండరీని దాటిన దానివల్లే కదా కష్టాలు పడింది. ఆ కష్టాలు మీకు కూడా దక్కుతాయి, ఇది గమనించాలి. అయితే ఒక పాయింట్ చెప్పాను అంటే ఏమిటి, దాదాపు 6 నక్షత్రాలు చెప్పాను. 6 నక్షత్రాలు ఎక్కడుంటాయి ఎదుటివారి జాతకంలో? రాశి పడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా ఉండాలి. మరికొంతమంది ఒక డౌట్ను రైజ్ చేస్తారు, రాశి వరకే కదండి మాకు తెలుసు, లగ్న పాయింట్ అంటున్నారు, లగ్నాధిపతి అంటున్నారంటే, నేను చెప్పేటప్పుడు ఎవరైతే అపాయింట్మెంట్ తీసుకుంటారో వారి జాతకంలోనే ఉన్నటువంటి విషయాల్ని మొదట ఉదాహరణగా చెప్తా. మీ అమ్మాయిదో లేదా మీ అబ్బాయిదో రాశి ఇది ఈ నక్షత్రంలో పడింది, ఉదాహరణకి రాశి మకా నక్షత్రంలో పడింది, సింహరాశి, లగ్నం వచ్చి మేషలగ్నంలో పడింది, భరణి నక్షత్రంలో కూర్చో ఉంది. లగ్నాధిపతి ఒకవేళ మేష లగ్నానికి అధిపతి అయినటువంటి కుజుడు వెళ్ళి ఉత్తరాషాఢ నక్షత్రంలో ధనుసులో కూర్చో ఉన్నాడు అన్నారు అనుకోండి. ఇప్పుడు ఈ 3 నక్షత్రాలనే తీసుకున్నా, దాన్ని రాశి, లగ్న పాయింట్, లగ్నాధిపతి అంటారు.
వీటన్నిటిని మీకు మహానుభావులు ఇంతవరకు ఇంట్రడ్యూస్ చేసి ఉండరు, పరిచయం చేసి ఉండరు. మీకు పరిచయం చేసింది ఒక రాశిపడి నక్షత్రమే. దాన్ని తీసుకునే జీవితాలని అంతా చెప్పేస్తారు వాళ్ళు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ మూడు అంశాలు మనకు ప్రసాదించబడింది భగవంతుని చేత. వాటన్నిటిని కూలంకషంగా అర్థం చేసుకుని మన జీవితాన్ని నడపాలి అనేది డిఎన్ఏ ఆస్ట్రాలజీ చెప్తుంది. అలాంటప్పుడు రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా ఈ భరణి, మక, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామి జాతకంలో ధనిష్ట, స్వాతి, పునరుషు, పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు కనెక్ట్ అవ్వాలి. అయితే ముఖ్యంగా భరణి నక్షత్రం వారైతే శ్రవణ నక్షత్రం వారితో వివాహానికి వెళ్ళకండి. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టి ఉంటే వారు పూర్వభద్ర నక్షత్రంలో పుట్టిన వారితో వివాహానికి వెళ్ళకండి అనేది మనం రిస్ట్రిక్షన్ చెప్తాం. అవునండి, మీరు చెప్పింది కరెక్టేనండి, మా అబ్బాయికో లేదు మా అమ్మాయికో ఇలాగే జరిగిందండి, వాళ్ళు ఇలాగ ఇబ్బంది పడుతున్నారండి, దీనికి ఏమైనా పరిహారం ఏమైనా ఉందంటే దయచేసి అలాంటి వారికి మా దగ్గర అపాయింట్మెంట్ లేదు. ఒక కూరగాయల షాపులోకి వెళ్ళి, కూరగాయలు అమ్మే షాపులోకి వెళ్ళి మాకు అక్కడ 1 కేజీ మటనో చికెన్ కావాలని అడిగినట్టుంది మీరు. మా దగ్గర అలాంటివి లభించదండి అయ్యా అంటే, మీ దగ్గర ఉందా అని అడిగినప్పుడు మాకు కోపం వస్తుందా రాదా? మీరే చెప్పండి. ఒక కూరగాయల షాపులోకి వెళ్ళి వెజిటేరియన్స్ అమ్మే వారి దగ్గరికి వెళ్ళి నాన్ వెజిటేరియన్ అడగడం ఎంత తప్పో, నాన్ వెజిటేరియన్ అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి నాకు వెజిటేరియన్ కావాలని అడగడం కూడా అంతే తప్పు కదా. ఈ జ్ఞానం మీకు లేదా? కాబట్టి అప్పుడు ఏం చెప్తానంటే, మీరు ఆ మహానుభావులను అడగండి అయ్యా, వాళ్ళు చెప్తారు ఈ విషయాలు. మేము ఏ ఉంగరం వేసుకోవాలి, ఏ దిక్కులోకి వెళ్ళాలి, ఏ రంగు బట్టలు వేసుకోవాలి, ఏ దిక్కు నుండి అమ్మాయి వస్తుంది, మరి వాళ్ళు ఎంత దూరంలో ఉంటారు, మాకు అమ్మాయి పుడుతుందా లేదా అబ్బాయి పుడుతుందా. These are all predictions. Predictions are an idiotic nonsense according to the DNA astrology. ఇది నేను చెప్పగలను. కాబట్టి అలాంటివి ఇక్కడ అడగకండి, అక్కడ అడగండి అంట. మేం చెప్పే అంశాలు ఇవి. మీకు ఇష్టమైతే రాండి, లేకపోతే రాకండి అని కూడా చెప్తున్నాం. ఆ తదుపరి ఈ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది అయినా ఉండని, వారికి రాబోయే భాగస్వామి చూసినప్పుడు, వారి యొక్క జాతకంలో చూసినప్పుడు కన్యారాశి కన్యా లగ్నము, ధనుసు రాశి ధనుసు లగ్నంలో ఉన్నటువంటి వారితో వివాహం జరుగుతూ ఉంది. లేదు ధనుసు రాశి లేదు, కన్యారాశి లేదు, ధనుసు లగ్నం లేదు, కన్యా లగ్నం లేదంటే వారి జాతకంలో, ఎదుటి వారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ ధనుసులో ఉండడం అనేది మనం చూడవచ్చు. మీకు వచ్చే జాతకాలు కూడా అలాగే ఉంటాయి, కానీ మీకు సెలెక్ట్ చేసుకోవడమే రాదే.
ఎవరిని పెళ్లి చేసుకోవాలో కూడా తెలియదే. మనమేం చేస్తున్నామంటే ఆల్రెడీ ఎన్నో వేల లక్షల మంది యొక్క జాతకాలను పరిశీలించి పూర్వం ఈ వీరు ఈ మకా నక్షత్రంలో, భరణి నక్షత్రంలో, ఉత్తరాష నక్షత్రంలో పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఎన్ని మంది బాగుపడ్డారు, వారు ఎందుకు బాగుపడ్డారని తెలుసుకుని వారి జాతకాలన్నీ పరిశీలించి ఈ యొక్క డిజైన్లో కూడా మీరు కానీ ఇదే విధంగా మీరు వెళ్ళగలిగితే మీ వివాహ జీవితం బాగుంటుందని ఒక సిలబస్ని ఏర్పాటు చేసి మనం ఇప్పుడు అయితే 64 గంటల్లోనే DNA astrology online classes కూడా నిర్వహిస్తున్నాం. అందులో కూడా చాలా మంది జాయిన్ అయిపోతున్నారు. జూలై 24వ తేదీ లోపలే జాయిన్ అవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ జాయిన్ అవుతామంటే చేర్చుకోబడదు. వాళ్ళని సెకండ్ బ్యాచ్కి ఎన్రోల్ చేస్తాం. ఇది కూడా గమనించాలి మీరు. అయితే ఇప్పుడు ఈ భరణి మక ఉత్తరాషాఢ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి జాతకములో లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నములోనే గురువు అనే గ్రహము, లగ్నములోనే బుధుడు అనే గ్రహం ఉండాలి. అలా ఉన్నవారితో వివాహానికి వెళ్ళండి, ఎక్సలెంట్ లైఫ్ ఉంటుంది మీకు. లేదా గురు బుధుడు కలిసి ఉంటారా చూడండి. ఇవి రెండూ లేదనుకుంటే లగ్నాధిపతి అనేది ఒకటి ఉంటుంది. ఆ జాతకంలో యొక్క లగ్నం లా అని రాసి స్లాష్ వేసి ఉంటారు, ఒకటని నెంబర్ వేసి ఉంటారు. ఆ లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కానీ బుధునితో కానీ కలిసి ఉండడము లేదా దృష్టిల్ని కలిగి ఉండడం జరిగితే అలాంటి వారు కూడాను మీకు సరైనటువంటి జోడి. ఒక జాడీకి సరైనటువంటి మూత ఎలాగైతే ఫిట్గా ఉంటుందో ఆ విధంగా మంచి వివాహ జీవితాన్ని వాళ్ళు మీకు ఇస్తారని చెప్తాం. అదేవిధంగా భావ సంబంధాన్ని గురించి చెప్పేటప్పుడు 1, 6, 9 భావాల యొక్క సంబంధాలు, భావాధిపతుల సంబంధాలు 1, 6, 1, 9 లగ్నాధిపతి 6లో కానీ 9వ భావములో ఉండడము, లగ్నాధిపతి 6వ భావాధిపతి కలిసి 9వ భావంలో కానీ 9వ భావాధిపతితో సంబంధపడడం, 9వ భావాధిపతి 6వ భావాధిపతి కలిసి లగ్నంతో సంబంధపడడం, ఇలాంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఏ ఒక్కటున్నా కానీ మీకు రాబోయే భాగస్వామి వీరే అని మన నిర్ధారణకు వెళ్తాము. అవునండి, మీరు చెప్పినవన్నీ ఉంటే వాళ్ళతో వివాహాన్ని చేసుకొని వెళ్ళిపోవచ్చా అంటే అది కూడా కూడదు. అప్పుడు ఏం చేయాలంటే మీకైతే వారు ఓకే అయినారు, మరి వారికి మీరు ఓకే కావాలి కదా. వన్ సైడ్ మీకు ఆన్సర్ షీట్ వచ్చేసింది, మీరు మా దగ్గర అపాయింట్మెంట్కి వచ్చారు కాబట్టి మేము మీకు చెప్తాం ఇలాంటి వారు వస్తారండి సెలెక్ట్ చేసుకోండి అంటాం. ఓకే, సెలెక్ట్ చేసుకున్నారు, వెంటనే వివాహానికి వెళ్ళిపోతారా? వెళ్ళకూడదు. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు అబ్బాయికో లేదా అమ్మాయికో మనం వివాహ సంబంధాలు చూసేటప్పుడు వచ్చేవారి జాతకము మీకు ఓకే అయింది, కానీ వారికి మీ జాతకం ఓకే అయిందా లేదా చూడాలి కదా.
దానికే మళ్ళీ రీఅపాయింట్మెంట్ బుక్ చేసుకుని ఒకవేళ నేను చెప్పినటువంటి ఈ 4 అంశాలలో కనీసం మీకు ఒక 60% కలిస్తే ఒక్కరిని సెలెక్ట్ చేసుకుని ఆ ఒక్కరు మీ అబ్బాయో మీ అమ్మాయికో సరిపడతారా అనేది తెలిసిపోయింది. కానీ ఆ అబ్బాయికో లేదా అమ్మాయికో మీ అబ్బాయో అమ్మాయో ఓకేనని కూడా తెలుసుకున్న తర్వాత వివాహానికి వెళ్ళాలి. ఈ భరణి మక ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామిక కుటుంబం అనేది ఒకటి ఉంటుంది కదా. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ బంధువులు ఉంటారు కదా, వాళ్ళు ఏ ఏ వృత్తుల్లో ఉంటారు అనేది చెప్తా. ముఖ్యంగా chemical, electrical, electronics, automobiles, transport, లాజిస్టిక్గా work చేసేవాళ్ళు, ఇలాంటి స్పెక్యులేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఉంటారు. దాంతో పాటు హెవీ మిషనరీ దగ్గర పనిచేసే వాళ్ళు, మెకానికల్ సంబంధమైన వృత్తుల్లో ఉన్న వాళ్ళు, ఎల్ఐసి డిపార్ట్మెంటు, లాయర్లు, డెంటిస్టులు, ఆ తదుపరి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ మైనింగ్లో ఉన్నటువంటి వాళ్ళు, పెట్రోలు, గ్యాసు ఇలాంటి వంట నూనె ఇలాంటి వాటి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే అప్పుడు వ్యక్తిగత జాతకం అనేది మనం చూస్తాం. ఇప్పుడు మేము జనరల్గా మీకు ఇది యూనివర్సల్గా ఇలాగుంటుందని చెప్తాం. ఆ తర్వాత ఒకవేళ భరణిలో పుట్టారు, మేషరాశో మేషలగ్నంలో, లేదా సింహరాశో సింహలగ్నంలో మకా నక్షత్రంలో పుట్టారు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టారు, ధనుసు రాశో లేదా మకర రాశో మకర లగ్నమో, వారికి రాబోయే భాగస్వామి వృత్తి ఏమిటి, ఏ ప్రొఫెషన్లో ఉంటారు, గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారా లేదా ప్రైవేట్ వర్క్లో ఉంటారా, లేకపోతే వాళ్ళ యొక్క చదువుకున్నది ఏమిటి, వీటన్నిటిని కూడా వ్యక్తిగత జాతకం చూసి చెప్ప. ఏమంటే మీరు అన్నీ చెప్పారు, బాగానే ఉంది, మా అబ్బాయి లేదా మా అమ్మాయి వివాహ జీవితం ఎలా ఉంటుందండి అంటారండి. బాగా వినండి, ఇంతసేపు చెప్పింది కంఠశోష పెట్టుకుని చెప్పింది మీ అమ్మాయికో మీ అబ్బాయికో రాబోయే భాగస్వామి యొక్క జాతకం ఇదేను, అచ్చుగుద్దినట్టుగా ప్రింట్ కొట్టినట్టుగా చెప్పాను, ఇలాంటి జాతకం మీ దగ్గరికి వస్తే మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్తే, అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత వివాహ జీవితం బాగుండాలంటే ఆ అబ్బాయో లేదా అమ్మాయో ఎదుటి వ్యక్తి యొక్క జాతకము నుండి మీ అమ్మాయి జాతకం కూడా అబ్బాయికి సెట్ అయితేనో లేదా అమ్మాయికి సెట్ అయితేనే కదా ఇద్దరి జాతకాలు చూసి వీరిద్దరికీ ఇంకా బాగుండబోతుందని చెప్తాము. అవేమీ లేదు, ఇవన్నీ చెప్పించుకున్న తర్వాత వెంటనే మా అమ్మాయి జాతకంలో వివాహం బాగుంటుందని రాసిందా, ఒకరి జాతకాన్ని ముందర పెట్టి వివాహం జరుగుతుందా, బిడ్డలు పుడతారా, వీళ్ళకి ఇలాగ పని జరుగుతుందా, లేదా ఇతర దేశాలకి వెళతారా, లేకపోతే ఇంకొకటి ఏమైనా అవుతారనే చెప్పడానికి ఇంతవరకు ఏ జ్యోతిష శాస్త్రంలో కానీ ఒక రూల్ అనేది లేదు.
అలాంటి రూలే లేనప్పుడు ఎప్పుడు జరుగుతుందని క్వశ్చన్ వేస్తారు మళ్ళీ. కాబట్టి ఇన్ని విషయాల్ని మేము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీరు ఒక విషయం గురించి నిర్ణయం తీసుకునే మునిపే మా దగ్గరకు వస్తే చక్కగా చెప్పగలం. ఒక ఇల్లు కొనేస్తారండి మీరు, మీ ఇష్టం వచ్చినట్టుగా ఇల్లు కొనేస్తారు. ఒక ఇల్లు కొనేసి ఏమండి మేము ఒక ఇల్లు కొన్నామండి, ఆ ఇల్లు బాగుంటుందా అండి అని అడుగుతారు. అది ఎప్పుడు అడగాలి? మేము ఫలానా ఇల్లు కొనాలనుకున్నాము, ఫలానా వారి పేరు మీదే కొనాలనుకున్నాము, కొంటే బాగుంటుందా అని అడగడం కరెక్ట్ అయినటువంటి జ్ఞానం ఉన్నటువంటి మనుషులు చేసే పని? లేదా మీ ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకునేసి అన్నీ అయిపోయిన తర్వాత నేను అమ్మాయిని ప్రేమించాను, నేను అబ్బాయిని ప్రేమించాను, లేకపోతే నేను ఆమెతో పెళ్లి చేసుకునేసిన మా వివాహ జీవితం ఎలా ఉంటుందంటే ఇది కరెక్ట్ అయినటువంటి మనుషులు చేసే పనే? కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని నిర్ణయించి, ఇప్పుడు మేషరాశి మేషలగ్నము లేదా మకర రాశి మకర లగ్నం ఉన్నటువంటి వాళ్ళు వారి పేరు మీద ఇల్లు కొనొద్దండి అంటే కావాలని కొనేసి వచ్చి మేము ఇల్లు కొనేసామండి, ఇప్పుడు దాన్ని మేము అనుభవించాలంటే మేము ఏ పరిహారం చేయాలంటే పరిహారమే లేదు, అనుభవించలేరు. మీ జీవితకాలం అంతా ఆస్తి వల్లనే మీకు గొడవలు వచ్చి తగాదాలు వచ్చి మనశ్శాంతి లేని జీవితాన్ని అనుభవిస్తారు. ఎవరు ఏమి చేయలేరని నేనైతే చెప్తా. అప్పుడు ఏం చేయాలి? మకర లగ్నంలో పుట్టారా, మేష లగ్నంలో పుట్టారా, వారి పేరు మీద ఇలాంటి అసెట్స్ని ఫామ్ చేయొద్దండి అంటాం. ఇది ముందు తెలుసుకుని నిర్ణయాలు తీసుకోవడం మంచిదా? అన్నీ చేసేసిన తర్వాత అన్ని విధంగా నిర్ణయాలు తీసుకొని చేసేసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకురావాలి, రివర్సిబుల్ చేయాలని మీరు పరిహారాల నెపంతో అనవసరంగా దేవుణ్ణి నిందించడము లేదా ఇతర ఇతర విషయాల పట్ల నిరుత్సాహంగా, నిర్లిప్తతగా, ఇరిటేషన్గా ఉండడం మంచిదా? ఇది మీరు గమనించగలరు. శుభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.